రైతు మిత్రులందరికీ నా ఒక చిన్న గమనిక, మీకు కూడా తెలిసి ఉండొచ్చు, నేను కూడా కొంచెం చెప్తున్నా చూడండి, జాగ్రత్తగా ఉండండి. వర్షాలు పడుతున్నాయి అని చెప్పేసి సైలెంట్గా ఉండమాకండి. సాంబ ఊరికి మాత్రం వర్షాలు పడుతున్నా కూడా దోమ మాత్రం ఘోరంగా ఉన్నది. దోమ వచ్చేసి పైకి మొత్తం ఎక్కేసింది. చూడండి ఎట్లా అవుతుందో వర్షను. దోమ చూడండి ఎట్లా ఉన్నదో. ఇగో దోమ మాత్రం ఘోరంగా ఉన్నది. దోమ, పాంపడ తెగులు, ప్లస్ ఇంకోటి ఆకుచుట్టు పురుగు, ఇవి ఇలా ఇవి ఉన్నాయి. ఇగో ఇంత మళ్ళీ ఇందులో మిక్సింగ్ మిడత. చూడండి వర్షం అంత ఎట్లా అవుతున్నదో, ఘోరంగా అసలు మామూలుగా లేదు. చూడండి ఎట్లా ఉన్నదో. వీటికి వచ్చేసి నా సజెషన్ ఏంటంటే బైఫెన్ 3N లేదా ప్రోపనోఫాస్, ఈ రెండిట్ల కాంబినేషన్లో దోమ మందు ఏదైనా మీ దగ్గరలో ఉన్న స్టోర్లలో చెస్ కానీ ఎస్కాట్ కానీ డెకాట్ ఎస్కాట్ ఒక కాంబినేషన్లో కొట్టండి. ఐసోమార్ కానీ నాటో అని ఉంది, కొత్త కొత్త మందులు చాలా ఉన్నాయి. తీసుకొని ఎంత తొందరగా కొట్టుకుంటే అంత మంచిది. చూడండి అసలు దోమ ఎంత పైకి ఎక్కేసిందో, పైన ఉన్నది మొత్తం పైకి చేరింది దోమ. చూడండి, మనం అర్జెంటుగా స్ప్రే చేస్తేనే సాంబలు మాత్రం సెట్ అవుతాయి, లేకపోతే మాత్రం ఘోరంగా ఖరాబ్ అవుతాయి. బాయ్ రైతన్నల్లారా, జాగ్రత్తగా ఉండండి.